తన గెలుపే లక్ష్యంగా టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పనిచేశారని వారందరికీ కావలి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. బుధవారం తన కార్యాలయంలో టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులతో కలిసి మీడియాతో మాట్లాడారు. అభివృద్ధి లేక అంధకారంలో ఉన్న మన కావలిని కాపాడుకోవాలన్న ఆలోచనతో కావలి ప్రజలు తనకు ఓట్లు వేసేందుకు భారీగా వచ్చారని కృష్ణారెడ్డి తెలిపారు. తనకు కావలి నియోజకవర్గ ప్రజలు మంచి మెజారిటీ ఇవ్వబోతున్నారని సంతోషాన్ని వ్యక్తం చేశారు. కూటమి నాయకుల సహకారంతో ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని చెప్పారు. టీడీపీకి ఓట్లు వేసే వర్గాలు రాకుండా చేసేందుకు పోలింగ్ కేంద్రాల వద్ద అలజడులు సృష్టించేందుకు వైసీపీ కుటీల ప్రయత్నాలు చేశారని మండిపడ్డారు. ఆ ఆలోచనలతోనే బీరంగుంట, ముసునూరు, అల్లూరు తదితర ప్రాంతాల్లో టీడీపీ కార్యకర్తలపై వైసీపీ మూకలు దాడులు చేశారన్నారు. ఎన్ని రకాలుగా వైసీపీ నాయకులు దౌర్జన్యాలు చేసినా టీడీపీ నాయకులు తిప్పికొట్టారన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు భరత్ కుమార్, మలిశెట్టి వెంకటేశ్వర్లు, గుత్తికొండ కిషోర్, జ్యోతిబాబురావు, మన్నవ రవిచంద్ర, అలేఖ్య, మొగిలి కల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
మే పదమూడో తేదీ జరిగిన ఎన్నికలు ఒక చారిత్రాత్మకమైనటువంటి ఘట్టానికి నాంది పలికాయి. బీజేపీ, జనసేన, తెలుగుదేశం సమిష్టిగా ఈ రాష్ట్రాన్ని బాగుపరుచుకునేందుకు, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేందుకు సమిష్టిగా ఫ్రంట్గా ఏర్పడి ప్రజల ముందుకు రావటం, ప్రజల్ని చైతన్యపరచటం, రాష్ట్రంలో జరిగే అరాచకాలని, అన్యాయాలని, పరిపాలనలో జరిగే లోపాలని, రకరకాల అభివృద్ధి కార్యక్రమాలకు ఆటంకం జరిగించినటువంటి ప్రతి విషయాన్ని కూడా రాష్ట్ర ఫ్రంట్ ప్రజల ముందుకు తీసుకుపోవటం, తద్వారా నిన్న జరిగిన ఎన్నికల్లో రాష్ట్రం మొత్తం మీద కూడా ఫ్రంట్ అభ్యర్థులు అత్యధికమైనటువంటి మెజార్టీతో గెలిచేదానికి ఈ రోజున నాంది పలకటం జరిగింది. మంచి మెజార్టీని ప్రజలు ఇవ్వడానికి సిద్ధపడ్డారు. రాష్ట్రంలో నూతన ప్రభుత్వాన్ని జూన్ నెలలో ప్రారంభించబోతున్నారు. అన్ని శుభపరిణామాలు ఈ రాష్ట్రాన్ని ప్రజలకి అందబోతున్నాయి. అందులో భాగంగా కావలి నియోజకవర్గం నేను రాజకీయంగా చిన్న పదవులు అలంకరించినప్పటికీ మా అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కావలి నియోజకవర్గ అభ్యర్థిగా మార్చి ఐదో తేదీన నాకు అవకాశాన్ని కల్పించడం, నాటి నుంచి మొన్నటి వరకు మా తెలుగుదేశం నాయకులందరూ కూడా సమిష్టిగా అందరి నిర్ణయాలను ఒకే తాటిపై తీసుకొచ్చి అందరి ఆలోచనల అనుగుణంగా అందరం కూడా ఏకతాటిపై నుంచి ఒకే ఒక అభిప్రాయంతో అభివృద్ధి నిరోధకాన్ని అంతమొందించాలి, కావలి తెలుగుదేశం అభ్యర్థిని గెలిపించుకోవాలని ఒక సంకల్పంతో మా కార్యకర్తలు అందరూ కూడా పనిచేయడం జరిగింది. దానికి తోడుగా బీజేపీ, జనసేన నాయకులు అన్ని విషయాలని పక్కన పెట్టి మొన్నటి వరకు ఒకరికొకరు ప్రతిపక్ష సభ్యులుగా ఉన్నప్పటికీ కూడా రాష్ట్ర అధినేతల పిలుపు మేరకు అందరూ కూడా ఒకే తాటిపై నిలబడి సేవ్ కావలి, సేఫ్ కావలి, కావలిని భద్రపరచుకోవాలి, కావలిని కాపాడుకోవాలనే ఒక నినాదంతో అందరూ కూడా ఒకే తాటిపై నిలిచి నన్ను ముందుకు నడిపి నా వెనక అందరూ కూడా దర్శకత్వం వహిస్తూ ప్రతి ఒక్కరు కూడా ఎవరి పాత్ర కంటే మించి పనిచేస్తూ కావలిలో తెలుగుదేశం అభ్యర్థిని నన్ను గెలిపించడానికి కృషి చేసిన జనసేన, బీజేపీ, తెలుగుదేశం కార్యకర్తలకి, నాయకులకి, అభిమానులకి పేరు పేరున పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నా, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా మే పదమూడవ తేదీ ఎన్నికల్లో కావలిలో ప్రజల్లో ఒక రెవల్యూషన్ వచ్చింది. కావలిని కాపాడుకోకపోతే కావలి అంధకారంలో ఉండే పరిస్థితి ఉంది, అభివృద్ధి లేక అన్ని రకాలుగా అలమటించే పరిస్థితి ఉంది. మన కావలిని మనమే కాపాడుకుందామని చెప్పి ప్రతి ఒక్క ఓటరు మహాశయులు కూడా ముందుకు వచ్చి నడుం బిగించి మేము సైతం ఈ కావలిని కాపాడుకునే దాంట్లో మీతో తోడుగా ఉంటామని చెప్పి ప్రజలందరూ కూడా ముందుకు వచ్చి తెలుగుదేశాన్ని ఆశీర్వదించారు, అభ్యర్థిగా నన్ను ఆస్వాదించారు, ఆహ్వానించారు. నాకు ఒక మంచి మెజార్టీ వచ్చే విధంగా ధైర్యాన్ని ఇచ్చారు. మంచి మెజార్టీని ఈరోజు నాకు అందిస్తున్న కావలి నియోజకవర్గ ఓటర్ మహాశయులందరికీ కూడా పేరు పేరున పేరు పేరున మీ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ మీ భావాలకు అనుగుణంగా కావలిని అభివృద్ధి చేసే దాంట్లో ప్రతి ఒక్క ఓటర్ మహాశయుని యొక్క ఆశయాలు నెరవేర్చే దాంట్లో తప్పకుండా మా పార్టీ కార్యకర్తల్ని, మా మిత్రపక్షాల నాయకుల్ని అందరినీ కలుపుకొని కావలిలో మంచి అభివృద్ధి కార్యక్రమం నాంది పలుకుతాం. మీరందరూ ఇచ్చినటువంటి ఆనందం, మీరు ఇచ్చినటువంటి ఉత్సాహంతో రేపు జూన్ నాలుగో తేదీ జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం అత్యధికమైనటువంటి మెజార్టీతో గెలుస్తుందని కూడా ఈరోజు కావలి నుంచి ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మీరందరూ కూడా తెలుగుదేశాన్ని ఆశీర్వదించినందుకు, తెలుగుదేశానికి ఓటేసినందుకు, ముఖ్యంగా నాకు ఓటేసి నన్ను గెలిపించడానికి కారకులైన ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మీ ఆలోచనలు పూర్తిగా నెరవేరుస్తానని కూడా ఈ సందర్భంగా అందరికీ కూడా హామీ ఇస్తున్నా. అయితే కావలిని, ఓటర్ని మభ్యపెట్టాలని, కావలి ప్రజలు తెలుగుదేశానికి ఓటేస్తున్నారని ఒక దుర్మార్గమైన ఆఖరి రోజు కూడా వదలలేదు దుర్మార్గాలు. పదిన్నర నుంచి స్టార్ట్ అయింది కావలి నియోజకవర్గంలో ఒక దహనకాండ. ప్రతి వార్డులోకి వెళ్ళటం, డిస్టర్బుల్ క్రియేట్ చేయటం, ప్రశాంతానికి మారిపోయిన కావలిలో మొట్టమొదటి అరాచక శక్తులు ప్రజ్వలిన పరిస్థితి. ఎక్కడ ఉన్నా అక్కడే నాయకులు తెలుగుదేశం కార్యకర్తల మీద, పోలింగ్ బూతుల మీద అటాక్ చేయటం. కారణం పదిన్నర నుంచి అఫీషియల్ ఫ్యామిలీసు, ఉద్యోగస్తుల ఫ్యామిలీసు, వ్యాపారస్తుల ఫ్యామిలీసు, ఎబవ్ మిడిల్ ఫ్యామిలీసు అందరూ కూడా ఆడవాళ్ళు ఇంటి దగ్గర పని పూర్తి చేసుకొని పది పదిన్నర కల్లా పోలింగ్ బూతులకు వస్తున్నారు. వీళ్ళందరూ వస్తే తెలుగుదేశం ఓటేస్తారు కాబట్టి పోలింగ్ బూతుల దగ్గర గలబాలు జరుగుతున్నాయని తెలిస్తే వాళ్ళందరూ పోలింగ్ దగ్గర రాకుండా ఉంటారని ఒక దుర్మార్గాన్ని అస్త్రంగా పాల్పడినటువంటి పరిస్థితి వైఎస్ఆర్సీపీది. అందులో భాగంగా మా కార్యకర్తలు చాలా సందర్భాల్లో అటాక్ చేయటం, కొట్టడం కూడా జరిగింది. దాంట్లో దురదృష్టవశాత్తు బేర అల్లూరు మండలం బీరంగుంటలో కావలి నుంచి వెళ్ళి కావలి నుంచి వెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు ఆ ఊరు మీద పడి శ్రీనివాసులు అనే వ్యక్తిని తలబగలు కొట్టడం, దానికి ఆ గ్రామస్తులందరూ కూడా పార్టీలని పక్కన పెట్టి కోపోద్రేకులు అవడం అక్కడ జరిగింది. అల్లూరు రామకృష్ణ కళాశాలలో జరిగే బూతుల్లో అక్కడ కూడా రౌడీజం చేసి మా కార్యకర్తలు కొట్టడం జరిగింది. ముసునూరు ముసునూరులో కూడా ఒక బూతులో ఉండాల్సిన ఓటర్లు ఇంకొక బూతులోకి చొరబడి పాత ఊర్లో ముసునూరు పాత ఊర్లో నూట ఇరవై ఎనిమిదో బూతులో ఉన్న ఓటర్స్ అందరూ కూడా నూట ఇరవై రెండు బూతులకు వచ్చి మా కార్యకర్తలను దౌర్జన్యంగా కొట్టి హింసించడం కూడా జరిగింది. ఎన్ని హింసలు పెట్టినా, ఎన్ని రకాల కుయుక్తులు పన్నినా కావలి ఓటర్ మహాశయులు తెలుగుదేశాన్ని ఆశీర్వదించారు, తెలుగుదేశాన్ని దీవించారు, తెలుగుదేశం వైపు నిలబడ్డారు. అందుకు అందరికీ కూడా మరొక్కసారి చేతులెత్తి నమస్కరిస్తున్నా. మీ ఓర్పు నేర్పుతో తెలుగుదేశాన్ని ఆశీర్వదించినందుకు, కావలి సేవ చేసే భాగ్యాన్ని నాకు అందించినందుకు కావలి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you very much.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.